హాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ వేయండి. ఇక లాంగ్ వీడియోకి అయితే హైప్ అని అయితే ఆప్షన్ వచ్చిందండి, హైప్ అని. ఇక ఆ ఆప్షన్ అయితే నొక్కేసేయండి. నా వీడియోకి అయితే ఎంతో ఉపయోగపడిద్ది అనమాట. మీరు ఇచ్చే చిన్న లైక్ కూడా నా వీడియోలు ముందుకు పోవటానికి అయితే ఉపయోగపడిద్ది అనమాట. ఇక ఏందబ్బా ఇప్పుడు చూపిస్తాను ఏందమ్మా తల్లి హుసేన్ బి అంటారు. ఇక్కడైతే మన మాల అయితే వేసేసిన చూసేయండి. మాల అంటే ఏందనుకుంటారు, ఇక మందారం మాల అయితే వేసిన అనమాట. గరికతో అయితే మందారం మాల అయితే అల్లేసిన. అసలు ఎందుకు వేసినా ఏందని అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చెప్పేస్తా. మీకు నచ్చిద్దనే అనుకుంటున్నా అండి. ఇంకా నచ్చితే అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన వీడియోలు నచ్చితే. ఇక మొత్తానికైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా మన చెట్టుకైతే పూలు అయితే చాలా పూసినాయి అనమాట. మందారాలు, ఇక ఆకులు, ఇక గరికైతే తెచ్చా అనమాట. గరిక ఎక్కడి నుంచి తెచ్చా అంటే బుడ్డమ్మాయిని వదిలిపెట్టానికి పోయినప్పుడైతే నేను ఇంకా అక్కడ చూసాను అనమాట. చాలా మలిసింది నాకు అనిపించింది. ఇంక అప్పుడు పిల్లలు ఏమన్నారంటే ఇవాళ పూలు చాలా పూసినాయి కదమ్మా, నేను దేవుడి కాడికైతే ఇవాళ మా చిన్న గణేశుడు అయితే విగ్రహం అయితే బాలగణేశుడిది నిమజ్జనం మాల కట్టి ఇత్తవా లేకపోతే పూలు కోసుకొని పోయామా అన్నారనమాట. అప్పుడు నాకు గుర్తొచ్చింది. అంతకుముందు అయితే మన ఛానల్లో అయితే స్టార్టింగ్లో అండి రెండో వీడియో మూడో వీడియో అయితే నాకు అనిపించింది అనమాట. అప్పుడు ఇలా అయితే మాల కట్టి దేవుడికి వేసేద్దామని అయితే నేనైతే ఒక కోరిక అయితే కోరుకొని మాల అయితే వేసేసిన అనమాట. అంటే నేను పోయేయలేదు, ఇలా ఈ విధంగానే మాల కట్టేసి గరకలేదు అప్పుడు ఆకులు ఇవి మాల కట్టేసి ఇంక పిల్లలతో పంపించాను అనమాట వేసి రమ్మని. ఎక్కడున్నా మన మనసులో ఉండాలి కానీ దేవుడు ఇంకెక్కడ అనుకున్నది అనుకున్నట్టుగా అయింది కదా. మనస్ఫూర్తిగా ఏదైనా కూడా అండి మనకు నచ్చింది మనకున్న దాంట్లో పెడితే చాలన్నమాట. దేవుడు మనస్ఫూర్తిగా తీసుకుంటాడు అన్నట్టుగానే ఇంకా నేను అప్పుడు అలా అయితే ఇచ్చి పంపించా. పిల్లలు వేసారు, ఎంత బాగుందో అండి. అప్పుడు ఆల్రెడీ మన వీడియోలో ఉంటాయి, చూసేసేయండి లాస్ట్ వీడియోలలో. ఇక సంవత్సరం అయిపోయింది, నేను అనుకున్న పని అనుకున్నట్టు అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు కూడా ఇంకా అదే పని చేద్దాం అనుకున్నా అనమాట. ఇంకా సంవత్సరం వచ్చింది కదా, ఇంకా అందరం చల్లగా ఉన్నాం, అంతా బాగానే ఉంది కాబట్టి ఇక మళ్ళీ మాల అయితే కడదాం అనిపించింది. ఇంకా దాంట్లోనే ఈ గరిక మాల కూడా వేయాలనిపించింది. ఎందుకో ఇంకా నా మనసుకు అనిపించింది. అక్కడికి వెళ్ళగానే ఆ గరిక నాకు అనిపించడం, మాల కట్టాలనిపించడం, ఇంకా అట్లా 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 అనిపించింది అనమాట. ఇంకా మొత్తానికైతే మీరు కూడా ఎప్పుడన్నా ఉపయోగపడిద్ది కదా మీకు కూడా ఈ వీడియో తీస్తే. ఒకవేళ మీకు అనిపించినా కూడా మీ దగ్గర పువ్వులు కాసినా కూడా మన వీధిలోకి మన ముందుకైతే ఆ సాక్షాత్తు ఇంకా బాలగణేశుడు వచ్చిందంటే మామూలు విషయమా అండి. 9 రోజులు అంటే నవరాత్రులు అయితే మంచిగా జరుపుకొని 6 రోజులు 5 రోజులు జరుపుకొని పోతే అంత దూరం నుంచి మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మన తరపున ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ఇంకా నా తరపున అయితే నాకు చేతైన దాంట్లో ఇంక ఇలా అయితే చేస్తున్నాను అనమాట. అసలు నా పూలు మాల కట్టడం కూడా రాదండి చూడండి. ఇంకెలా అక్కడక్కడక్కడక్కడ ఏదో తృప్తిగా బాగా కలకల్లా ఆడితే చాలు అన్నట్టుగా అయితే ఇలా అయితే కొంచెం వెరైటీగా ఉంటుందని అయితే రెండు కాంబినేషన్లో అయితే ఇలా మాల కడుతున్నాను అనమాట. బాలగణేశుడికి పెద్ద ఆయనకి అనమాట, పెద్ద విగ్రహానికి బాలగణేశుడికి. కానీ నేను మొక్కున్నా కదా అప్పుడు పూలు మాలేసి, కానీ ఆ విగ్రహానికి అయితే వేయలేదనమాట. ఎందుకంటే మన పక్క వీధిలోనే ఇంకా నవరాత్రులు పూజలు అందుకుంటుంది అనమాట. మనం అంతకుముందు సంవత్సరం వేసిన విగ్రహానికి అయితే ఇప్పుడు నేను 2 మాలలు కడుతున్నా. ఎవరెవరికంటే పెద్ద ఆయనకి బాలగణేశుడికి అయితే పిల్లలు పెట్టారు కదా, ఆ గణేశుడి నిమజ్జనం కాబట్టి చిన్నదండ వేసి పంపించిన. నేను ఇంక వీడియో కూడా తీయలేదండి, పిల్లలు పంపించేసిన, చాలా దూరం అనమాట అది. ఇక ఇదైతే కొంచెం దగ్గరే కానీ పెద్ద ఆయన పెట్టిన గణేశుడు ఇక దగ్గరే కానీ ఇంకా నేను ఎక్కడికి పోలేదండి. పిల్లలే వీడియో కొంచెం తీసుకొని వచ్చి పిక్కులు పెడతా చూసేసేయండి. మొత్తానికైతే మాల కట్టేసిన రెండు ఇటుకైతే. ఇక మనం అంతకుముందు సంవత్సరంలో మనం మాల కట్టి పెట్టేసినాం కదా, ఇంకా ఆ గణేశుడు ఉన్నాడు. నవరాత్రులు పూజలు అందుకొని బాగా మంచిగా సంబరాలతో అయితే నిమజ్జనానికి వెళ్తాడనమాట. ఇక అక్కడ మాత్రం ఎందుకు తక్కువ చేస్తా అండి, తప్పకుండా అయితే దండ అయితే మాల కట్టేస్తా. నేను వెళ్తా అక్కడికి వెళ్ళి మీ షార్ట్ వీడియో పెడతా అనమాట. అందరైతే బొజ్జగణపైని చల్లగా అయితే కలిసి పంపిద్దామండి నిమజ్జనానికి. ఇంకప్పుడు ఇక ఈ పెద్ద ఆయన ఇక బాలగణేశుడు అయితే కొంచెం దూరంలో ఉండు కాబట్టి నేను పోలేకపోయా అనమాట. ఇంక మొత్తానికి ప్రేమతో అయితే పిల్లల కోసం నా కోసం నాకు అనిపించింది కాబట్టి ఇంక నాకు తగ్గట్టులో అయితే మాల కట్టేసి అయితే పెట్టా అనమాట. ఇంకా పసుపు నీళ్ళు కూడా జల్లా, ఎందుకంటే మనం కడగలేదు ఎందుకులే అన్నట్టుగా పసుపు నీళ్ళు అయితే మొత్తం చల్లేసా అనమాట. ఇంకా దండం కూడా పెట్టుకున్నా. ఇంకా నాకు నచ్చిన విధంలో కట్టా కాబట్టి తప్పప్పులు ఉంటే క్షమించు, మనం అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని అయితే మొక్కుకొని పంపించేసిన అనమాట చాచి పాపతో. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా అండి. మీకు కూడా ఒకవేళ ఎప్పుడైనా పనికొచ్చిద్ది కదా, ఇలా ఏమన్నా కొత్తగా ట్రై చేస్తారేమో అన్నట్టుకైతే ఈ వీడియో పెట్టా అనమాట. ఇంకా నాకు అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని పంపించా అండి. ఇంకా మొత్తానికైతే వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం, ఓకేనా?